దేవతగా పెళ్ళైన వధూవరులు అమ్మవారిని దర్శిస్తే తదుపరి వాళ్ళ జీవితం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలే కాదు తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దేవతగా పెద్దాపురం మరిడమ్మవారు విరాజిల్లుతున్నారు. ప్రస్తుతం ఆ దివ్యక్షేత్ర చరిత్ర ఏంటి, అమ్మవారిని ఒక ఆషాఢ మాసంలోనే భక్తులు ఎందుకు దర్శించుకుంటారు తదితర విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆషాఢమాస మహోత్సవాలు ముప్పై ఏడు రోజులు కనువిందుగా జరుగుతున్నాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి ఏకాదశి. ఆ రోజు నూతన దంపతులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క అన్యోన్య దాంపత్యం, సంతానం, సౌభాగ్యం అన్నీ కలగాలని చెప్పని అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటారు. ఈ మరిడమ్మ అమ్మవారిని ఆషాఢమాసం ప్రతి భక్తులు కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అలాగే ప్రతి ఆదివారం, గురువారం కూడా ఈ యొక్క అమ్మవారికి ప్రతి వీధులు కూడా అమ్మవారి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు.
నా పేరు సిహెచ్ రామ్మోహన్ రావు. ఆషాఢ మాసంలో మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు బాగా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ముప్పై ఏడు రోజులు దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ఘనంగా చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో మరిడమ్మ అమ్మవారి గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా విశేష సంఖ్యలో భక్తులు ఆషాఢ మాసంలో అధిక సంఖ్యలో వచ్చి భక్తులు దర్శనం చేసుకున్నారు. దానికి మరీ మరీ కోరికలు ఇచ్చేటువంటి తల్లి మరిడమ్మ అమ్మ తల్లి. ఈ జాతర సంవత్సరంలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా అధిక సంఖ్యలో గత సంవత్సరం ఎప్పుడు లేని విధంగా నాలుగైదు రెట్లు భక్తులు వచ్చి ఇచ్చేసి దర్శనం చేసుకున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా వివిధ శాఖల సమన్వయంతో ఏర్పాట్లు ఘనంగా చేయడం జరుగుతుంది. ఏ విధమైన ఇబ్బంది లేకుండా భక్తులకి.